హాయ్ ఫ్రెండ్స్, మహాదేవుడైన మన ప్రభు నామమున అందరికి వందనాలు. రైట్, తమ్నైలు చూసే ఉంటారు, మరి దేవదూతలు సృష్టింపబడలేదా? ఇది చెప్పడానికి నాకు ఒక ఇన్స్పిరేషన్ ఉంది. ఆ ఇన్స్పిరేషన్ ఏంటంటే, ఒక వ్యక్తి ఇటీవల కాలంలో ఒక బైబిల్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఇలా బోధిస్తూ ఉన్నాడు. సృష్టికర్త యెహోవా అనేటువంటి అంశాన్ని తీసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఆయన తీసుకున్నటువంటి యెహోవా అనేటువంటి పేరు ఎవరిది అంటే అది తండ్రిది అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. తండ్రే సృష్టికర్త అనేటువంటి విషయాన్ని మాట్లాడుతున్నాడు. అది డిఫరెంట్ సబ్జెక్ట్. భూమిని, ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రములను అన్నింటినీ సృజించింది దేవుడని యెహోవా అని చెప్తూ ఉన్నాడు. రైట్, అంతవరకు బాగుంది. మానవులను సృష్టించాడు, జంతువులను, సముద్ర జలచరాలను, అలాగే ఆకాశ పక్షులను అన్నిటినీ చెప్తున్నాడు. భూమి మీద ప్రాకే ప్రతి జంతువును గురించి చెప్పాడు. రైట్, అదంతా బాగానే ఉంది. అయితే ఈ యొక్క సీక్వెన్స్ ఆర్డర్లో దేవదూతలు లేరు. మరి దేవదూతల గురించి టాపిక్ రాలేదా అంటే మాత్రం వచ్చింది. దేవదూతల టాపిక్ వచ్చినప్పటికీ కూడా దేవదూతలు సృష్టింపబడిన వారు అయింది కానిది అతను చెప్పలేదు. పరలోకములో ఎవరెవరు ఉన్నారు అనేటువంటి విషయంలో చెప్తూ వస్తూ ఉన్నాడు. అంతకు మునుపు ఎవరెవరు ఉన్నారంటే దేవుడు ఉన్నాడు, అంటే దేవుడు అంటే వారి ఉద్దేశంలో తండ్రి. తర్వాత కుమారుడు, కుమారుడు అంటే ప్రభువు ఉన్నాడు, అలాగే పరిశుద్ధాత్ముడు ఉన్నారు. వారితో పాటు దూతలు కూడా ఉన్నారు. అంటే ఆది నుంచి ఉన్నారు, అంతకు మునుపు నుంచి ఉన్నారు, అనాది కాలం నుంచి ఉన్నారు అనేటువంటి సందర్భాన్ని మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. క్లాస్ అయిపోయిన తర్వాత నేను అడిగాను, నా యొక్క డౌట్ని అడిగాను. ఏమని అడిగానంటే, బ్రదర్ మీరు ఇలా చెప్పారు, నాకు కొంచెం అది అర్థం కాలేదు, నాకు చెప్పండి, వివరించండి. పరలోకంలో దేవుడు ఉన్నాడు, ప్రభువు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని చెప్పారు. వారితో పాటు దూతలు ఉన్నారు అని చెప్పారు కదా. మరి ఆ దూతలు సృజింపబడిన వారా లేకపోతే వారంతటికి వారు ఉన్నవారా అని అడిగాను. అడిగినప్పుడు నాకు తెలియదు అని అన్నాడు. ఓకే, తెలియదా అన్నాడు. సృజింపబడలేదా అన్నాడు. గ్రంథం చెప్పట్లేదు, గ్రంథం చెప్పని చోట నేను మాట్లాడను, గ్రంథం ఎక్కడ మాట్లాడితే నేను అక్కడే మాట్లాడతాను అని చెప్పాడు. రైట్, అయితే మనకు ఈరోజు దేవదూతలు సృజింపబడ్డారా సృజింపబడలేదా అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం నేను ముందు చదువుతున్నాను. 17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అని గ్రంథం సెలవిస్తుంది. అంటే అన్నిటికంటే ముందున్నవాడు ఒక్కడే, దేవుడు ఒక్కడు మాత్రమే ఉన్నాడు. ఆయన అందరికంటే ముందున్నాడు, అన్నిటికంటే ముందున్నాడు. అందరికంటే ముందుగా ఉన్నవాడు ఒక్కడే, ఆయన దేవుడు. ఇక్కడ కుమారుని గురించి ప్రస్తావించినటువంటి మాట యేసు ప్రభు వారిని గురించి చెప్పబడినటువంటి వాక్యం ఇది. కాబట్టి యేసు ప్రభు వారు సృష్టికర్త అని తెలియజేస్తున్నటువంటి వాక్యము. సరే, వాక్యంలోనికి ముందు వెళ్ళి చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం నుంచి 17వ వచనం ఇప్పుడు చదివాము కదా, 17వ వచనం వరకు మొత్తం చదువుతాను. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. 16వ వచనం, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. 17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అని గ్రంథం తెలియజేస్తుంది. చూడండి ప్రియులారా, ఇక్కడ విద్య అవసరం తెలుసుకోవడానికి, కామన్ సెన్స్ కూడా అవసరం. గ్రంథం ఏం తెలియజేస్తుందంటే, ముందు ఆయన first, he is the first born among the creation అని ఇంగ్లీష్లో రాయబడింది. ఫస్ట్ బార్న్ అంటే మొదటగా పుట్టినవాడని కాదు అర్థం, అక్కడ ముందుగా ఉన్నవాడు అని అర్థం. ఉన్నవాడు అని అర్థం. ముందుగా ఉన్నవాడు ఈయన ఉనికిలో ముందుగా ఉన్నవాడు, అందరికంటే ముందుగా ఉన్నవాడు. ఆ తర్వాత ఆయన అందరినీ సృష్టించుకున్నాడు, ఆయన యందు సృజించుకున్నాడు, ఆయనలో అని అర్థం. That is called immense of the attributes of the God అంటారు మరి ఇంగ్లీష్లో. అది ఇమ్మెన్స్ అంటే అర్థం ఏంటంటే సమస్తమును తనలో ఇముడ్చుకున్నవాడు అనే అర్థం. సమస్తమును తనలో ఆయన యందు మొత్తము సృజింపబడ్డాయి. ఇక్కడ 16వ వచనము, ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. సర్వమును ఆయన యందు ఆయనను బట్టి ఆయన ద్వారా సృజింపబడ్డాయి. He is the creator who creates himself for him, through him and by him. అది చాలా important. For him, through him, by him. ఆయనను బట్టి ఆయన నుండి ఆయన కొరకు మనం సృజింపబడ్డాం, ఆయనలో మనం సృజింపబడ్డాం. ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి. ఇప్పుడు దూతలను సృజించిన విషయం మనకు తెలియదు కదా, దాని గురించి నాకు తెలియదు అని అంటే మనం ఏం చెప్తాం? సరే, ఆ దూతల గురించి మనం లోపలికి వెళ్ళి మనం ఆలోచన చేద్దాం, చెప్తాం, దాని గురించి వివరిద్దాం. దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. చూడండి ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. ఒక సృష్టికర్త ఉంటే ఒక్కడే ఉంటాడు, సృష్టికర్తతో పాటు దూతలు ఉన్నారని తెలియజేస్తున్నాడు. ఒకే దేవుణ్ణి ఇక్కడ ఈ వచనం సూచిస్తుంది, ఒకే దేవుణ్ణి సూచిస్తుంది. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి. సరే, ఏకదేవత్వం అనేటువంటి టాపిక్ మనం వచ్చినప్పుడు మనం మాట్లాడదాం. ఇక్కడ వీళ్ళు అనొచ్చు, ఇక్కడ దూతలు అనే టాపిక్కే లేదు కదా అంటే, దూతలు లేకపోయినా కూడా ఆయన ఫస్ట్ ఆయన ఒక్కడున్నాడు, మిగతా వారందరూ సృజింపబడినారంటే అర్థం కాలేదా? దూతలు కూడా సృజింపబడిన వారని జస్ట్ కామన్ సెన్స్ తెలియజేస్తుంది ఇదంతా విషయం. సరే, ఇక్కడ ప్రధానత్వము అనేటువంటి అంశం వచ్చింది కాబట్టి నేను యూదా పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలము నుండి విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశముతో ఆయన బంధించి భద్రము చేసెను. చూడండి, ఇక్కడ కాంటెక్స్ట్ అబద్ధ ప్రవక్తలను గురించి మాట్లాడుతూ ఒకే బోధ ఒకే విశ్వాసము బోధిస్తూ అది యేసు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పట్ల చూపించాల్సిన విశ్వాసము, ఆయనను అంగీకరించాల్సినటువంటి అంశము, అలాగే ఆయన యందు మనం కనపరచవలసినటువంటి భక్తి శ్రద్ధ, ఇవన్నీ కూడా ముందు వచనాల్లో ఉంటాయి. అలా లేని వారికి జరగబోయేటువంటి తీర్పు గురించి తెలియజేస్తుంది. తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశముతో ఆయన బంధించి భద్రము చేసెను అని తెలియజేస్తున్నాడు. చూడండి, దూతలు కూడా పాపం చేసే అవకాశము ఉన్నది, వారికి స్వేచ్ఛనిచ్చి సృజించాడు మన దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ ఇంకొక కాంటెక్స్ట్ తీసుకొని నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 104వ కీర్తన 4వ వచనాన్ని నేను తీసుకుంటున్నాను. వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. చూడండి, అద్భుతమైనటువంటి మాట. క్రొత్త నిబంధనలో హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో ఇక్కడ ఇలా ఉంటుంది. తన దూతలను వాయువులుగాను లేక ఆత్మలుగాను తన సేవకులను అగ్ని జ్వాలనుగాను చేసుకునివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. చూడండి ప్రియులారా, తన దూతలను ఒకవేళ సృజింపబడకుండా వారు స్వయంభవులుగా ఉండే పనైతే అలా చేసుకునేటువంటి అవకాశం లేదు. దేవుడు తనకు తానుగా విరోధంగా వేరుపడడు, వీరిని ఏలుతున్నాడు అనేటువంటి మాట మీరు గమనించాలి. ఇక్కడ దూతలను దేవుడు ఏలుతున్నాడు అంటే, ఏలడం అంటే చెప్పింది చేయాల్సిందే. కానీ తన కుమారుని గురించి అలా లేదు, అలా చెప్పలేదు. ఏమని చెప్తున్నాడంటే, దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది అని పలుకుతున్నాడు. తన కుమారుణ్ణి తన తండ్రి అయిన దేవుడు ఎప్పుడు ఏలలేదు, తన ఇష్టానుసారంగా ఆయనని ఉపయోగించలేదు. తన కుమారుణ్ణి ఏమని సంబోధిస్తున్నాడంటే ఇక్కడ దేవా అని సంబోధిస్తున్నాడు. ఇది మనము నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దూతలు అనేటువంటి వారు సృజింపబడిన వారు. ఒక దూతలే కాదు, ఒక్క దేవుడు తప్ప మిగతా వారందరూ కూడా సృజింపబడిన వారే. మిగతా వారందరూ కూడాను సృజింపబడిన వారే. ఇందులో ఏ భేదం లేదు. మానవుడు లేదు, జంతువు లేదు, దేవదూతలు లేరు, అందరూ కూడా సృజింపబడిన వారే. పక్షులు, అలాగే సముద్ర చరాలు అందరూ కూడా సృజింపబడిన వారు. మరి దేవదూతల గురించి ఇంకా టాపిక్ వచ్చినప్పుడు మనం ఇంకా డిస్కస్ చేసుకుందాం. రెండు రకాలైనటువంటి దూతలు ఉన్నారు, సెరాపులు, మరి ఒకరు కెరూబులు అనేటువంటి వారు. సెరాపులకి 6 రెక్కలు ఉంటాయని మనం గత లెసన్స్లో చెప్పుకున్నాము. అలాగే కెరూబులకు 4 రెక్కలు, ఒక్కొక్కరికి 4 ముఖాలు ఉంటాయని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. నేను మీకు టెక్స్ట్ ఇస్తాను, అది జాగ్రత్తగా చూడండి. శ్రద్ధగా వినందుకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుని కృప మనకు సదాకాలం తోడైండి నడిపించును గాక. సర్వయుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగును గాక. ఆమేన్.